Hi friends, welcome to our Mudwin tractor vlogs. చాలామంది అయితే అందరం ముందరికి ట్రాక్టర్ అయితే ఈజీగా నడపగలుగుతారు ట్రాలీ వేసుకొని కూడా. రివర్స్ వెళ్ళేటప్పుడు అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు అయితే నన్ను అడిగారు, అన్న ఇట్లా ఈజీగా ఇంటికి ఎట్లా కొట్టాలనేసి అడిగారు. రివర్స్ మూడు విధాలుగా అయితే చూసుకొని అయితే కొట్టొచ్చు. ఫస్ట్ ముందుగాతలు అయితే టైర్లు, ఈ టైర్లు అనేది అటు మలిపి ఉన్నప్పుడు డబ్బు ఇటు వెళ్తుంది. ఈ ఇండికేషన్స్ ఇటు ఇది ఉంటుంది కదా, ఇది ఈ సిగ్నల్ ఇటు ఉంటుంది. టైర్ ఇట్లా మళ్ళినప్పుడు ఇది ఇటు. Hi friends, welcome to our Mudwin tractor vlogs. ఈరోజు అయితే మనం ట్రాక్టరు వెనక్కి ముద్దిన్ ట్రాక్టర్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం ట్రాక్టర్ ఎలా రివర్స్ కొట్టాలో చూపిస్తాను. ఈజీగా మూడు విధాలుగా అయితే కొట్టవచ్చు tractor reverse. మొదట ఈ టైర్ల గురించి చెప్తాను, స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ టైర్లు అనేసి ఉంది కదా, ఫ్రంట్ యాక్సెల్ స్టీరింగ్. ఇప్పుడు రివర్స్ గేర్. ఇప్పుడు టైర్లు అనేది అక్కడ మలిపినప్పుడు డబ్బా అనేది ఇటు వెళ్తుంది. ఎక్స్ ఎక్స్ త్రిభుజాకారంలో అయితే బండి అనేది ఉంటుంది. అది లెఫ్ట్ సైడ్లో కట్ చేసింది కదా, బండి అనేది రైట్ సైడ్లో వెళ్తుంది, ఇంజన్ మాత్రం లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. ఒకసారి రివర్స్ వెళ్ళి చూపిస్తాను చూడండి.
శాంపిల్ శాంపిల్ శాంపిల్
శాంపుల్ది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఉంది కదా, డబ్బా అనేది అక్కడ అటే వెళ్ళిపోతుంది.
మైలేజ్ చూపెడతా.
అదే ఫుల్ టర్న్ చేస్తే ఎమ్మటే కట్ అవుతుంది, లైట్గా కట్ చేస్తే లైట్గానే కట్ అవుతుంది. కొత్తగా నేర్చుకునే వారైతే లోడ్ గేర్ రివర్స్ గేర్ వేసి అయితే నేర్చుకోండి.
ఏ ఇక్కడ రారా మరి.
చూసారు కదా లోడ్ గేర్ అది. పోనీ ఇప్పుడు ఆపోజిట్.
ఆపోజిట్.
ఇప్పుడు ఈ టైర్లు ఇటు మళ్ళీ ఉన్నాయి కాబట్టి బండి అటే అటే వెళ్ళిపోతుంది. టైర్ల ద్వారా కూడా తెలుస్తుంది బండి ఎటు వెళ్తుంది అనేది. ఈ టైర్ల వల్ల ఈ టైర్లు ఇప్పుడు ఇటు మళ్ళీ ఉన్నాయి కాబట్టి బండి అయితే ఇటు వెళ్ళిపోతుంది. ఈ టైర్లు ఏవైతే ఉందో మనం లెఫ్ట్ కటింగ్ పెడితే రైట్ సైడ్ పోతుంది, రైట్ సైడ్ కటింగ్ పెడితే లెఫ్ట్ సైడ్ పోతుంది. ఈ రెండే ఉంటాయి. మరీ మనం స్ట్రేట్కి వెళ్ళాలనుకున్నాం అనుకో, బండి స్ట్రేట్ చేసుకొని కొంచెం లెఫ్ట్ కొంచెం రైట్ వెళ్తే స్ట్రేట్కి వెళ్ళిపోతుంది బండి అనేది. ఇప్పుడు లెఫ్ట్ కటింగ్ పెట్టినాం కదా, నెక్స్ట్ రైట్ కటింగ్ పెట్టి కూడా చూపిస్తాను. రైట్ పెట్టు. ఇప్పుడు దీన్ని ఇలాగే స్ట్రేట్ చేయాలనుకున్నాం అనుకో, శ్రీకాంత్ ఒక నిమిషం ఇట్లా రైట్ చేయి. ఇప్పుడైతే డబ్బాని ట్రాలీని అయితే స్ట్రేట్ చేయాలనుకున్నాం అంటే ఆ ట్రాలీ ఎటు సైడ్ అయితే మళ్ళీ ఉందో అటు సైడే కట్ చేసి వెనక్కి వెళ్ళిపోతే స్ట్రేట్ అయిపోతుంది ఇంజన్ అనేది.
అవునా అవునా రే
ఇప్పుడు ఇంజన్ అనేది స్ట్రేట్ అయిపోతుంది చూడండి.
ముందర రా, ముందర రా.
ఆపు అయిపోయింది కదా. టైర్లు అయిపోయిన తర్వాత టైర్లు అనేది అయిపోయిన తర్వాత ఇంకో పార్ట్ ఉంటుంది తీరా.
అరే ఇంకోటి ఇంకోటి చూపెట్టరా ఆపోజిట్.
ఇప్పుడు బండి అనేది రైట్ సైడ్ ఇంజన్ అయితే కట్ అవుతుంది, డబ్బా ఏమో లెఫ్ట్ సైడ్ కట్ అవుతుంది చూడండి. పోనీ శ్రీకాంత్ రివర్స్ చేసుకోండి. లెఫ్ట్ సైడ్ అనేసి అయితే బండి అయితే వెళ్ళిపోతుంది చూడండి. ఈ రైట్ సైడ్ టైర్ ఎప్పుడైతే రైట్ కట్ చేస్తామో అప్పుడు బండి అనేది లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతుంది. మధ్యలో ఆ స్తంభం ఉంటుంది, ఆ స్తంభం దాకించుకోకుండా చూసుకోవాలి. అంటే డబ్బాని జాయింట్ చేసేది ఇది.
ఇదైతే తాకించుకోకుండా ఈ టైర్ తాకొద్దు. ఈ టైర్ తాకినప్పుడు ఇప్పుడు రైట్ సైడ్ ఉంది కదా, స్టీరింగ్ మొత్తం లెఫ్ట్ సైడ్ కట్ చేయాలి. చూపిరా, ఆ లెఫ్ట్ సైడ్ కట్ చేస్తే లెఫ్ట్ సైడ్ కట్ బండి అనేది స్ట్రైట్గా అయిపోతుంది. శ్రీకాంత్ శ్రీకాంత్ రవి, ఇప్పుడు రైట్ సైడ్ కట్ చేసాం కదా, బండి స్ట్రైట్ చేయాలనుకుంటే ఆ లెఫ్ట్ సైడ్ కట్ చేస్తే పొజిషన్ అనేది ఇక్కడ టైర్లు ఆనకుండా బండి అనేది రివర్స్ వచ్చేస్తూనే ఉంటుంది. ఆపరా
ఏమన్నా అవుతుందా? స్ట్రైట్ అయిపోయింది, స్ట్రైట్ అయిపోయింది.
ఇప్పుడైతే టైర్లు అది అయిపోయిన తర్వాత డబ్బా వెనకాల ఉంది కదా, ఆ డబ్బా డోర్లు ఉంటాయి కదా, ఇటు ఒకటి అటు ఒకటి, ఆ రెండు చూసుకున్నా కూడా మన డబ్బా మార్జిన్ అర్థమవుతుంది, ఎటు వెళ్తుందో కూడా డబ్బా తెలిసిపోతుంది. ఒకసారి చూడండి, ఇది చూసి కూడా వెళ్ళిపోతా నేను.
ఆ చెట్టు పక్క పడి పోవాలనుకుంటున్నా.
ఇప్పుడు ఆ చెట్టు
కింద ఏదేవాలని ఏ ఏ, తాకుతారా ఇట్లా తాగు.
యాదరా, ఇప్పుడు ఇది ఉంది కదా, ఆ చెట్టు పక్క పోతే ఎట్లా పోతుందో అది అదే చెప్తుంది మనకు. ఆ లాకును చూస్తే ఆటోమేటిక్గా మార్జిన్ అనేది అర్థమవుతుంది. ఒకసారి చూడండి, నేను పక్క పోతే పోతుంది కానీ తాకదు చెట్టుకి.
తాకాలంట దానికి పుసుకున్న అవుతుంది. బండరాల నుంచి కుద్దవాలి చేయగలంట ఈయన కానీ.
లెఫ్ట్, ఇప్పుడు బండి మనకు లెఫ్ట్ వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి రైట్ కట్ చేయాలి. ఇంజన్ అనేది రైట్ కట్ చేసినాం చూడండి, బండి అనేది లెఫ్ట్ వెళ్ళిపోతుంది. ఇలా మొత్తం ఫుల్ టర్న్ అవుట్ చేసిన తర్వాత ఫుల్ అనేది ఆ ఎడ్జ్లో చూస్తే అట్లా దిగు. ఇప్పుడు ఇలా ఉన్న బండిని స్ట్రేట్ చేయడం ఎట్లా అంటే, ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు డబ్బా ఇక్కడ లెఫ్ట్లోకి మళ్ళింది కదా, స్టీరింగ్ కూడా లెఫ్ట్లో కట్ చేస్తే బండి అనేది రైట్కు కట్ అయ్యి స్ట్రేట్ అయిపోతుంది బండి. బండి స్ట్రేట్ చేయి, రివర్స్ రివర్స్లోకి పోయి, అట్లా స్ట్రేట్ కాదు, లెఫ్ట్కి మలిపినాం కాబట్టి డబ్బా ఎటు సైడ్ ఉందో టైర్లు అటు సైడ్ తిప్పినాం అనుకో, డబ్బా అనేది స్ట్రేట్ అయిపోతుంది. చూడండి ఒకసారి అయితే. ఇంతే ఫ్రెండ్స్, ఇలా చెప్తే కూడా మీకు ఏం అర్థం కాదని నాకు తెలుసు. ఆబ్రా నెక్స్ట్ టైం అయితే లోడ్ వెహికల్ తోటి సందులలో ఎలా కొట్టాలో చూపిస్తాను. ఇలా చెప్తే ఏందనేది మీకు అవగాహన వస్తుంది, బండి ఎటు తిప్పితే ఎటు వెళ్తుంది అనేది ఒక అవగాహన వస్తుంది. ఇంజన్ అయితే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆపోజిట్లో ట్రాలీ వెళ్తుంది. ఇంజన్ లెఫ్ట్కి వెళ్తే ఇంజన్ ట్రాలీ రైట్ సైడ్కి వెళ్తుంది, ట్రాలీ రై ఇంజన్ రైట్ సైడ్కి వెళ్తే ట్రాలీ లెఫ్ట్ సైడ్కి వస్తుంది. ఈ మూడు ఈ రెండు కంటెంట్లే ఈ డబ్బా రివర్స్లో మెయిన్ ఇంపార్టెంట్ పాత్ర పోషిస్తాయి. బండి.